హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో మరికొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఫస్ట్ టిప్, మనం జనరల్గా పప్పు చేసేటప్పుడు కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు ఇలా చిన్న చిన్న తుప్పర్లు తుల్లుతాయి కదా, అంటే చిన్న చిన్న డాట్స్ లాగా ఈ విధంగా తుల్లిపోతాయి కదా. వీటిని ఈ విధంగా వెంటనే క్లీన్ చేసుకున్నామంటే మనకి స్టవ్ క్లీన్ చేసే పని అనేది తప్పుతుందండి. ప్రతిసారి స్టవ్ క్లీన్ చేయాలంటే చిరాగ్గా ఉంటుంది. అలాగే స్టవ్ క్లీన్గా లేకపోతే మనసు అనేది ఒప్పదు కదా, ఏంటి ఇలా ఉంది అని అనిపిస్తుంది. సో వెంటనే ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే మనకి స్టవ్ అనేది చాలా క్లీన్గా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే అది ఎండిపోయిన తర్వాత క్లీన్ చేయడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. వెంటనే ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు సెకండ్ టిప్ ఏంటో చూసేద్దామా. బంగాళదుంపలు ఉడికించిన తర్వాత వెంటనే తొక్క తీయాలంటే వేడి పైన తీయడానికి మనకు కష్టంగా ఉంటుంది కదా. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదంటే ఆఫీస్కి వెళ్ళేవారు వెంట వెంటనే చేసేయాలి అనుకుంటాం కదా. టైం లేనప్పుడు ఈ విధంగా ఒక స్పోర్క్ని తీసుకొని బంగాళదుంపను గుచ్చి తొక్కను తీసుకున్నామంటే చాలా ఈజీగా తీసుకోవచ్చండి. మనకి వేడి అనేది చేతికి తగలకుండా ఉంటుంది కాబట్టి పైన తొక్క మాత్రమే ఈజీగా తీసేయచ్చు. ఆ వేడి చల్లారే వరకు వెయిట్ చేయాలంటే మనకు కూడా కష్టంగా ఉంటుంది. వేడి చల్లారడానికి టైం అనేది తీసుకుంటుంది కదా. సో ఈ విధంగా తీసుకున్నామంటే మనకి ఈజీగా బంగాళదుంప తొక్కను తీసేయచ్చు. ఈ టిప్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు థర్డ్ టిప్ ఏంటి అంటే, ఏం లేదంటే ఇప్పుడు బంగాళదుంప తొక్క అనేది తీసుకున్నాం కదా, వీటిని జల్లేయకుండా మొక్కలకు వేసుకున్నామంటే ఎరువుగా పనిచేస్తుంది. అలాగే మీ దగ్గర ఆవులు ఉన్నట్టయితే ఆవులకు వేసుకున్నామంటే వాటికి ఫుడ్లా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్, మనం జనరల్గా ఈ విధంగా పప్పు అనేది చేసుకునేటప్పుడు, పప్పు అనే కాదు ఏమైనా వంటలు చేసేటప్పుడు గరిటెని పెట్టుకుంటాం కదా. ఈ గరిటెని మనం కలిపిన తర్వాత స్టవ్ పైన కానీ లేదంటే సైడ్ కానీ పెట్టేస్తాము. అక్కడ మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని అనేది వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా ఏదైనా ఒక బౌల్లో కానీ లేదంటే కుక్కర్ పైన మూతను కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ పెట్టుకున్నామంటే మనకి మరలా డబల్ పని అనేది ఉండకుండా ఉంటుంది. ఎందుకంటే మనం గ్యాస్ పైన పెట్టేసామంటే గ్యాస్ మొత్తం మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది. ఇలా ఒక బౌల్లో వేసి పెట్టుకున్నామంటే మనకి డబల్ పని లేకుండా అది ఒక్కటే క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం పకోడీ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, మెత్తని పకోడీ అండి. ఇది చేసుకునేటప్పుడు ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వామును వేసుకున్నామంటే గ్యాస్ట్రిక్ ఉన్న వారికి ఇది చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఎందుకంటే వాములో అన్ని మంచి గుణాలే ఉన్నాయి కదా. ఈ విధంగా ఆయిల్ ఫుడ్ చేసేటప్పుడు ఇలా వామును వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే తినగానే జీర్ణానికి వస్తుంది. వాము వేసాం కదా చేదు వస్తుంది అనుకోవద్దండి. వాము వేయడం వల్ల ఎలాంటి చేదు రాదు, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వాము ఫ్లేవర్ అనేది చాలా నీట్గా తెలుస్తుంది.
ఈసారి మీ ఇంట్లో వాళ్ళు పకోడీ చేసేటప్పుడు ఈ విధంగా వేసి చూడండి. వాళ్ళకి జీర్ణం అనేది వెంటనే వస్తుంది కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఉండదు. అలాగే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ అవాయిడ్ చేసి ఈ విధంగా ఇంట్లో చేసుకున్నామంటే హెల్త్ అనేది చాలా మంచిగా ఉంటుందండి. ఇది మీకు యూజ్ అవుతుంది అనిపించి నాకు షేర్ చేయాలనిపించి చేశాను. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఈ విధంగా మనం జ్యూసెస్ అనేవి ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం కదా పార్సిల్ కట్టి ఇంట్లో వాళ్ళ కోసం. వీటితో పాటు మనకి గ్లాసెస్ అనేవి ఫ్రీగా వాళ్ళు ఇచ్చేస్తారు. ఈ గ్లాసెస్ మనకి యూజ్ అవ్వని పారేయొద్దండి. వీటితో కూడా మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా ఇంటికి తెచ్చిన తర్వాత మనం గ్లాసెస్లో వేసుకుని తాగేస్తాం కదా, సో ఇవి ఇంక యూజ్ అవ్వని పడేస్తాం. వీటిని పడేయకుండా ఎవరైనా గెస్ట్స్ మన ఇంటికి వస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా గ్లాసెస్లో వేసిస్తే చాలా బాగుంటుంది. లేదంటే వీటిని మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ద్వారబంధాలు కడిగేటప్పుడు ముగ్గులు వేసుకుంటూ ఉంటాం కదా, ఆ ముగ్గులు వేసేటప్పుడు పసుపు కుంకుమ ఇందులో వేసి పెట్టుకుంటే మనకి వెంటనే దొరుకుతుంది. ఏ వస్తువునైనా సరే వేస్ట్గా పాడేయొద్దండి. ప్రతిదీ మనకి యూజ్ ఉంటుంది. పనికిరాదు అని పడేస్తాం కానీ ప్రతి దాంతో మనకి యూజ్ అనేది ఉంటుందండి. ఇలాంటివి ఎన్నో tips ఇంకా షేర్ చేస్తూ ఉంటానండి tips. సో మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఏమనిపించిందో, ఎలా ఉందో అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేయడం బట్టే నా వీడియో బాగుందా లేదా అన్నది నాకు తెలుస్తుంది. ఇందులో మీకు ఏ టిప్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.